హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. After long time welcome back to my channel అండి. నాకు వ్లాగ్స్ చేసి పోస్ట్ చేయడం కుదరడం లేదు. స్టార్ట్ చేశాను కానీ వ్లాగ్స్ చేద్దామని. మీ అందరికీ తెలుసు కదా, నేను సుమన్ టీవీలో యాంకర్గా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నాకు బిజీ స్కెడ్యూల్స్ ఉండడం వల్ల వ్లాగ్స్ షేర్ చేయడం కుదరడం లేదు. కానీ ఈరోజు గుంతకల్ వెళ్తున్నాం అనమాట. అంటే మా ఆయన వాళ్ళ సార్ గుంతకల్ ఆఫీస్లో ఉంటారు, హెడ్ ఆఫీస్లో. మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా. ఆయన రిటైర్మెంట్ ఉంటే వెళ్తున్నాము, పిల్లలతో వెళ్తున్నాము, ఫ్యామిలీతో. మా పిల్లాడు ఏడిపిస్తాడేమో అని అనుకున్నాను, కానీ అందువల్లనే జర్నీలు చేయడం లేదు మేము. బయటికి వెళ్ళినప్పుడు ఏడిపిస్తారేమో పిల్లలని జర్నీ చే చేయడం మానేసాం మేము అసలు. కానీ ఎంత బాగా ఆడుకుంటున్నాడంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం బాధ లేదు అన్నట్టు ఉంటుంది. సో ఇక్కడ నుంచి ప్లాన్ చేసుకోవాలి జర్నీలు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడంటే, అంటే మిర్రర్లో కనిపిస్తుంటాయి కదా లొకేషన్స్, అవి చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడనమాట. చూడండి ఎట్లా చూస్తున్నాడు. సో స్లీపర్ కాకుండా ఏసీలో రిజర్వేషన్ చేయించుకున్నాము. ఇది టూ టైర్ అనమాట. అంటే టూ సీటరే ఉంటుంది. నార్మల్ స్లీపర్లో అయితే త్రీ సీటర్ ఉంటుంది కదా, అటువైపు ఇటువైపు. కానీ దీంట్లో టూ సీటర్ మాత్రమే ఉంటుంది. చూసాడు కదా వాడు ఎలా ఆడుకుంటున్నాడో, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు జర్నీని, చాలా బాగా ఆడుకుంటున్నాడు. ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల మేము టిఫిన్ చేయలేదు. మధ్యలో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ టిఫిన్ పార్సల్ పంపించారనమాట. సో మధ్యలో తినేసాము. మా పాప చట్నీ అంటుకొని ఇడ్లీ కోసం తను వెతుకుతూ ఉందన్నమాట. ఏ ఇడ్లీకి చట్నీ అంటుకోలేదు, అది తిందామని తను వెతుకుతూ ఉంది. తినను అని చెప్పి పేజీ పెట్టింది. తినరేమో అని చెప్పేసి నేను ఇంట్లోనే పాలు మరగబెట్టి బాటిల్లో పెట్టుకున్నాను అనమాట.
ఫైనల్గా గుంతకల్ రీచ్ అయిపోయాము. ఆఫ్టర్ లాంగ్ టైం ఇక్కడికి వచ్చాను నేను. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. లాస్ట్ టైం మా పాపకి టీకా చేయడం కోసం, చేయించడం కోసం ఇక్కడికి వచ్చాను, టీకా ఇంజెక్షన్ కోసం. ఇక్కడ రైల్వే హాస్పిటల్ ఉంది. సో మా ఆయన వాళ్ళ కొలీగ్ వచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, టైం ఉంది. సో అందుకని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ నుంచి ఫంక్షన్ జరిగే చోటికి వెళ్తాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అంటే కొలీగ్ అనమాట. ఇద్దరికి ఒకటేసారి జాబ్ వచ్చింది. వాళ్ళు ఇక్కడ గుంతకల్లోనే ఉంటున్నారు. ఫస్ట్ మా ఆయన ఇక్కడ పోస్టింగ్ కూడా ఇక్కడే వచ్చింది. తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాము. సో వాళ్ళు మాత్రం ఇక్కడే ఉన్నారు. అందుకని వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడ నుంచి తర్వాత ఆఫ్టర్నూన్ అంటే ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి రెడీ అయ్యి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. అంటే రెడీ అయ్యేది ఏం లేదు, కాసేపు ఆగి వెళ్తాము అంతే. మా పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి.
సరే.
మా పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ. కొత్త ప్లేస్ అని కూడా ఏం లేకుండా చక్కగా ఉన్నాడు. మా బుడ్డోడు ఏడుస్తాడేమో అనుకున్నాను కానీ ఏడవడం లేదు, బాగానే ఆడుకుంటున్నాడు.
ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందనమాట. అక్కడ నుంచి అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అక్కడ నుంచి బైక్ మీద ఇక్కడికి వచ్చాము. ఫంక్షన్ హాల్ కాదు ఇది, రైల్వే ఇన్స్టిట్యూట్ అనమాట. ఇక్కడ వాళ్ళకి క్లాసెస్ అవి జరుగుతూ ఉంటాయి. ఆ ఇన్స్టిట్యూట్లో ఫంక్షన్ ఫంక్షన్స్ కూడా జరుగుతాయి. ఇక్కడ వాళ్ళు ప్లాన్ చేస్తారు. సో ఇక్కడికి వచ్చామన్నమాట. జరుగుతూ ఉంది ఫంక్షన్. కరెక్ట్గా ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత మా పిల్లోడు పడుకుని పోయాడు. వాడు ఎంత సౌండ్ వస్తున్నా కూడా వాడు పడుకున్నాడంటే గ్రేటే కదా అసలు. పక్కన స్పీకర్స్లో సౌండ్స్ వస్తూ ఉన్నాయి, గాలి కూడా సరిగా వేయడం లేదు, అయినా కూడా వాడు పడుకున్నాడు. ఇంతకుముందు మేము ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం కదా కర్ణాటక నుంచి, వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చారు వాళ్ళు ఇక్కడ ఈ ఫంక్షన్ కోసమని. వాళ్ళు మేమందరూ కలిసి ఇక అయ్యేంతవరకు పూర్తి అయ్యేంతవరకు ఉన్నాము. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి వచ్చాము. లంచ్లోకి చపాతీ, చికెన్ కర్రీ, ఇంకా చికెన్ బిర్యానీ, ఇంకా చాలా ఐటమ్స్ పెట్టారు, స్వీట్. లంచ్ చేసి నేను తింటూ ఇంకా మా పాపకు కూడా తినిపించాను అనమాట. తను చికెన్తో తినను, నాకు పెరుగు చట్నీ కావాలని చెప్పింది. అందుకని తన కోసం పక్కన కొంచెం వేయించుకొని తనకు కూడా తినిపించేసాను. తను ఒక్కతే స్పెషల్గా తింటానని చెప్పింది, కానీ వేస్ట్ అయిపోతుంది కదా తన కోసం పెట్టించుకుంటే, అందుకే నేనే తింటూ తనకు కూడా ఒక పక్కన తినిపించేసి కంప్లీట్ చేసేసామన్నమాట. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్దాం అనుకున్నాము. వీళ్ళిద్దరు పడుకుంటారేమో అని చూస్తుంటే ఆడుకుంటూనే ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి మాత్రం నిద్ర రావడమే లేదు అసలు. ఇంక కాసేపు వాళ్ళని ఎలాగోలా పడుకోబెట్టి ఇంక నేను మేమందరం కూడా పడుకున్నాం కాసేపు. ఇంక ఈవినింగ్ అయిపోయేసరికి బయటికి వెళ్దామని చెప్పి బయలుదేరామన్నమాట.
తిరగండి ఒకసారి. హాయ్ హాయ్ చెప్పురా చిన్ను, హాయ్. సరే బాయ్ అన్న చెప్పు, బాయ్. ఇది మాత్రం తెలుసా నీకు బాయ్ చెప్పడం? సరే బాయ్, వెళ్దాం పదండి.
ఇవి రైల్వే క్వార్టర్స్ అనమాట. అపార్ట్మెంట్ టైప్లో ఉన్నాయి. అంటే ఆపోజిట్ ఆపోజిట్ నాలుగు పోర్షన్లు ఉన్నాయన్నమాట. పైన ఒక ఫ్లోర్, కింద ఒక ఫ్లోరు, సేమ్ టు సేమ్ పైన ఎలా ఉందో కింద కూడా అట్లానే ఆపోజిట్ రెండు రెండు పోర్షన్లు ఉన్నాయి. మొత్తం నాలుగు పోర్షన్లు. వీళ్ళందరూ కలిసి ఒక కమ్యూనిటీలో ఉంటారనమాట క్వార్టర్స్లో. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇట్లా క్వార్టర్స్లో ఉండడం వల్ల చాలా క్లోజ్ అవుతారనమాట. బాగుంటుంది కదా అలా కలిసి ఉండడము. వేరే వేరే కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, అంటే వేరే లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు, వేరే అంటే వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా కలుస్తారనమాట ఇట్లా క్వార్టర్స్లో. తర్వాత బయటంతా తిరిగి పిల్లలకి బట్టలు ఇప్పించారనమాట వాళ్ళు ఇద్దరు పిల్లలకి. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాము తిందామని చెప్పేసి. ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ దొరుకుతుంది స్పెషల్గా గుంతకల్లో. సో ఆ రెస్టారెంట్కి వెళ్ళాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు గుంతకల్ వచ్చినా కూడా నేను ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ షవర్మా కూడా స్పెషల్ అంట, అందుకని షవర్మా ఆర్డర్ చేశాను. ఫస్ట్ టైం తినడం నేను, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత చికెన్ లాలీపాప్ కూడా ఆర్డర్ చేసాము స్టార్టర్స్లోకి అనమాట. ఫైనల్గా బిర్యానీ ఆర్డర్ చేసాము, హైదరాబాద్ బిర్యానీ. ఎవరికైనా కూడా బిర్యానీ అంటే ఒక ఎమోషన్ కదండి, నాకు కూడా అంతే. బిర్యానీ లవర్ని నేను, అసలు చాలా బాగా తింటాను. అసలు నాన్ వెజే నేను చాలా బాగా తింటాను, నాకు చాలా ఇష్టం అనమాట. ముక్కలేంది ముద్ద దిగదు అంటారు కదా, ఆ టైప్ అనమాట నేను. ఫైనల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వీట్ తినాలనిపించింది నాకు, అందుకే స్వీట్ తీసుకున్నాను. అంటే ఏ డిన్నర్ చేసినా కూడా, డిన్నర్ అయినా లంచ్ అయినా కూడా స్వీట్ తింటే లాస్ట్లో చాలా బాగుంటుంది ఫైనల్ టచ్. నాలాగే మీకు కూడా ఇష్టమా? ఒకవేళ ఇష్టమైనట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టం, అందుకే స్వీట్ తీసుకున్నాను అనమాట.
డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రైన్ టైం అయిందని చెప్పి స్టేషన్కి బయలుదేరామన్నమాట. మేము లాస్ట్ టైం గుంటకల్కి వచ్చినప్పుడు స్టేషన్ రెనోవేషన్ అవుతుంది. ఇప్పుడు వచ్చినప్పుడు మొత్తం ఫైనల్ లుక్ చూస్తే ఒక ఎయిర్పోర్ట్ టైప్లో ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారు. ఎయిర్పోర్ట్ డిజైన్ అంటే ఇది చాలా చాలా అంటే చాలా బాగుంది అసలు డిజైన్. చూసారు కదండి, ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.